అట్లా పైకి ఇట్లాను ఆయన ఫోన్ చూడండి, దానికి కవర్ వేసిండాడు, లోపల తీయబా, లోపల తీ, దానికి ముందర అది కూడా వేసాడు, సీల్డ్ అన్ని వేసాడు. ఒక్క ప్రాణం లేని ఫోన్కి మళ్ళా సంపాదించుకునే ఫోన్కి అంత జాగ్రత్తగా పెట్టుకుంటున్నావు, నీ తలకి ఎందుకు జాగ్రత్తగా పెట్టు? మన ఫోన్లు మనం జాగ్రత్తగా పెట్టుకుంటున్నాం కానీ మన తలను మనం జాగ్రత్త పెట్టుకుంటాం. ఎవరి కోసం ఇవన్నీ? మీకోసమే. చూడు, రోడ్డు నియమావళి అనేది ట్రాఫిక్ పోలీసుల కోసమో లా అండ్ ఆర్డర్ పోలీసుల కోసమో చేయకండి. మీ ప్రాణాలను మీరు కాపాడడం కోసమే ఈ నియమాలు పెట్టారు తప్ప పోలీసులు ఉన్నారని హెల్మెట్ వేసుకొని పోవడం, పోలీసులు లేరని హెల్మెట్ తీసేసుకోవడం కాదు. మీరు ఇప్పుడు ఈయన చెప్పాడు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ అంత కూడా అవసరం లే. ఇక్కడ నుంచి ఆ దీని వరకు ఎవరైనా నేను ప్రయాణం చేస్తుంటే ఏమి జరగదు అని గ్యారంటీ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు.
మనం బండి తీసి స్టార్ట్ అయ్యి పది అడుగులు పోగానే యాక్సిడెంట్ అయిన రోజులు కూడా ఉన్నాయి మా దగ్గర, చూసాం. కాబట్టి మీరు దయచేసి ఎంత దూరం పోతున్నాం అనేది కాదు, మనం బండి ఎక్కగానే హెల్మెట్ చేస్తున్నాం. అందరూ కొనే బండి విలువ లక్ష రూపాయల కన్నా ఎక్కువ ఉంటుందా? ఈ రోజుల్లో లక్ష రూపాయలు తక్కువ బండి ఏది లేదు. ఆ లక్ష రూపాయలు పెట్టి బండి కొనుక్కుంటాం కానీ ఒక రెండు వేలు మూడు వేలు పెట్టి ఏం కొనుక్కోము?
హెల్మెట్.
హెల్మెట్ కొనుక్కోము. మనం కొనుక్కోకుండా కావాలా మళ్ళా మన వెనకాల మన చెల్లెని ఎక్కిస్తాము, మన అక్కని ఎక్కిస్తాం, మన నాయన ఎక్కిస్తాం, అమ్మని ఎక్కిస్తాం, బండి నడుపుతుంటాం. రేపు ముందర నడిపేవాడు బాగానే ఉంటాడు, వెనకాల బ్యాలెన్స్ లేకుండా పడిపోయే వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళు చనిపోతున్నారు. దయచేసి మీరందరూ ఇది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క
శివధర్ రెడ్డి సారు కొత్త ప్రోగ్రాము ఇక్కడ ఈరోజు మనం ఒక అవగాహన ఉద్యమం లాగా తయారు చేసి ఒక తీసుకుంటున్నాము. శివధర్ రెడ్డి సార్ యొక్క ఆదేశాల మేరకు మనం అంతా కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరైవ్ అలైవ్ అనేది అంటే క్షేమంగా ఇంటికి తిరిగి రావడం, బయటికి వెళ్ళిన వ్యక్తి క్షేమంగా ఇంటికి తిరిగి రావడం అనే ఒక ప్రోగ్రామును ఒక ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ఒక ఉద్యమం లాగా చేపట్టడానికి ఇప్పుడు ప్రతిరోజు కూడా పది రోజుల పాటు ఇది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ మాల్స్, తర్వాత శాండీస్, సంతలు, ఇటువంటి మార్కెట్లలో బహిరంగ ప్రదేశాలు ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించడానికి ఈ రోజు ఉద్దేశించబడింది. మరి ఇప్పుడు మన ఇబ్రహీంపట్నం ఏసీపీ గారు రాజు సార్ చెప్పినట్టు మనము ఎక్కువ ప్రమాదాలు, దీని ఉద్దేశం ఏంటంటే ప్రమాదాలు ఎక్కువ జరగకుండా నివారించాలా, అందరం సురక్షితంగా ఉండాలనేది దీని ఉద్దేశం.
ప్రాణం విలువ అనేది మనకు కంపల్సరీ తెలిసి ఉండాలి ఎవరి ఎవరికైనప్పటికీ కూడా. ఈ హెల్మెట్ వల్ల యూజ్ ఏంటంటే ఒకవేళ ఆ, తప్పుదారి ఏదైనా స్కిట్ అయినా ఇంకేదైనప్పటికీ కూడా మే మేజర్గా కాకుండా జస్ట్ ఏమైనా ఇంజూరీస్ అవుతుండొచ్చు తప్ప ఈ మేజర్ మాత్రం మాత్రం మనం సేఫ్ అవుతాం. హెల్మెట్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఏదేమైనా మనం బతికి బట్ట కడతాం, ఒకటే గుర్తు పెట్టుకోవాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ఇంటికాడ పిల్లం, పిల్లలు, తల్లిదండ్రులు సేఫ్, వాళ్ళ కోసమైనా మన యొక్క జాగ్రత్త.
అదైతే వాస్తవం. బాయ్.
ఎందుకంటే జీవితం అనేది ఇది ఏదైనా వస్తువు పోయింది అని అంటే మళ్ళీ మనం కొనుక్కోవచ్చు, ఎక్కడైనా సరే తీసుకోవచ్చు, ఆ ఫెసిలిటీస్ మనకు ఉంది. కానీ జీవితం అనేది ఒకటే. ఈ లైఫ్ ఒక్కసారి.